Welcome to Studio4 News.
పేదరికం, అనారోగ్యం లేని గ్రామాలుగా తీర్చిదిద్దడమే సుస్థిర అభివృద్ధి లక్ష్యాల స్థానికీకరణ అని ఎంపీపీ యారం వనజ అన్నారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో గ్రామాల సుస్థిర అభివృద్ధిపై సర్పంచ్లు, కార్యదర్శులు, ఐసీడీఎస్ సచివాలయ సిబ్బందికి 2 రోజుల పాటు జరిగే శిక్షణ కార్యక్రమాలు ప్రారంభమైనవి. మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ వనజ, జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి, ఎంపీడీఓ అద్దురి శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఈవో పీఆర్డీ ఐనంపూడి శ్రీనివాసరావు, పశు వైద్యాధికారి రేచల్ దివ్య, ఏపీఎం శ్రీనివాసులు రెడ్డి, సర్పంచ్లు, కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, ఐసీడీసీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.
సెక్రటరీలు, మండల లెవెల్ ఆఫీసర్స్ అందరూ కూడా గత నెలలో జిల్లా పరిషత్లో ట్రైనింగ్ తీసుకుని వచ్చున్నారు. దాని ప్రకారం ఆ ట్రైనింగ్లో వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన మండలంలో వచ్చినట్టు మీ అందరూ కూడా ట్రైనింగ్ ఇస్తారు. కాబట్టి దీని అందరూ కూడా ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో ఏం చేయాలి అనేటువంటి ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర గ్రామ స్వరాజ్య అభియాన్ నిధులతో రాష్ట్ర గ్రామీణాభివృద్ధి మరియు పంచాయతీరాజ్ శిక్షణా సంస్థ ఆధ్వర్యంలో సుస్థిరాభివృద్ధి లక్ష్యాల స్థానికీకరణ అంశాలపై మండల స్థాయిలో మొదటి విడత శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. మొదటి బ్యాచ్గా 12, 13 తేదీలు, రెండో బ్యాచ్గా 16, 17 తేదీలు శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గ్రామం సుపరిపాలన కలిగిన గ్రామం, మహిళా స్నేహపూర్వక గ్రామం, పేదరికం లేని మెరుగైన జీవనోపాధి కలిగిన గ్రామం, సమృద్ధిగా నీరు కలిగిన గ్రామం, సామాజిక న్యాయము మరియు భద్రత కలిగిన గ్రామం, స్వయం సమృద్ధి మౌలిక వసతులు కలిగిన గ్రామం, పచ్చదనము పరిశుభ్రత కలిగిన గ్రామం తదితర అంశాలపై రిసోర్స్ పర్సన్స్ జిల్లా స్థాయిలో శిక్షణ పొంది మండల స్థాయి అధికారులచే అవగాహన కలిగించే దిశగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ప్రశ్నార్థకంగా ఉన్న పరిస్థితుల్లో మండలంలోని ప్రతి గ్రామము ప్రస్తుత ప్రజల అవసరాలు తీర్చడంతో పాటు భవిష్యత్ తరాల వారికి వనరులను మిగులుస్తూ వాటిని సద్వినియోగం చేసుకుని ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడంతో పాటు సుస్థిరత సాధించే దిశగా గ్రామాలు అభివృద్ధి చెందడానికి 2030 నాటికి ఐక్యరాజ్య సమితి మరియు భారత ప్రభుత్వం నిర్దేశించిన సుస్థిరాభివృద్ధి లక్ష్య సాధనకు ఈ శిక్షణ ఎంతగానో ఉపయోగపడుతుంది. కావున అందరూ ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొని పూర్తి అవగాహన కలిగి మీ యొక్క అడ్మినిస్ట్రేషన్లో ఇవన్నింటినీ కూడా గ్రామాల్లో ఉపయోగిస్తూ ప్రజల్ని ముందుకు చైతన్యవంతులు చేసి ఈ కార్యక్రమాలన్నీ మీ యొక్క గ్రామాల్లో నిర్వహించాల్సిందిగా తెలియజేస్తూ
ఉంచుకోవాలి. రానున్న రోజుల్లో మన గ్రామాల్లో ఎలాంటి అనారోగ్యాలు లేని గ్రామంగా తీర్చిదిద్దుకోవాలి అనే కాన్సెప్ట్తో ఇక్కడ ఈ ట్రైనింగ్ క్లాస్ పెట్టడం జరిగింది. ఇంకోటి, ప్రతి గ్రామంలో పేదరికం అనేది చాలా వరకు నిర్మూలించడం జరిగింది. ఇంకా ఏదన్నా కొరత ఉంటే అది కూడా లేకుండా చేద్దామనే కాన్సెప్ట్ దీని మీద. అది ఎక్కువ మన గ్రామాల్లో వలస వెళ్తూ ఉంటారు, వాళ్ళకి పని చూయించడం మన గ్రామాల్లో అంటే ఈ ఎన్ఆర్జిఎస్ డిపార్ట్మెంట్ కింద ఎక్కువ రోజులు పని దినాలు చూయించి వేరే ఊరికి వెళ్లకుండా వాళ్ళ గ్రామాల్లోనే ఉండి వాళ్ళు వర్క్ చేసుకునేటట్టు చేయటం, ఎలాంటి ఈ ప్రలోభాలకి లోపడకుండా వాళ్ళ కుటుంబాలని వాళ్ళు కట్టుకొని ఎలా జీవించాలనేది మనం మన గ్రామాల్లో ఉన్న ప్రజలకి మోటివేషన్ చేసి చెప్పడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దానికి మీరందరూ సహకరించి మనందరం కలిసికట్టుగా వర్క్ చేద్దామని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.
మన ఉమ్మడి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమంలో పాల్గొని అలాగే ఈ సెక్షన్ తరగతులు అన్నీ తెలుసుకుని మనం మన గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, అలానే ఫ్రెండ్లీ విలేజ్లో ఎలా వెళ్ళాలి, అలానే దీనికి ప్రైజెస్ కూడా ఉన్నాయి. 9 ఆప్షన్లో ఏ పంచాయతీ అయితే మార్కులు సాధించిందో దానికి ₹1 కోటి, సెకండ్ ప్రైజ్ 50 లక్షల చొప్పున గవర్నమెంట్ ప్రకటించడం జరిగింది. అలానే ఈ కార్యక్రమం మొదలవక ముందు బాల్య వివాహాల గురించి ప్రతి మీటింగ్లోనూ మనం చెబుతానే ఉన్నాము. చెబుతా ఉన్నా కానీ నెలకో కేసు, 2 నెలకో కేసు తగులుతానే ఉంది. నిన్న 2 రోజుల క్రితం కూడా ఒక కేసు వచ్చింది. 13 ఏళ్ల పిల్లకి మ్యారేజ్ చేయడం జరిగింది 6 నెలల క్రితం, అంటే 12.5 సంవత్సరం. ఎలా అంటే తల్లికి డయాలసిస్, ఆమె ఎక్కువ కాలం బతకదు అన్న ఆప్షన్ మీద ఆ పిల్లకి కుటుంబ సమస్యలు, తండ్రి ఆరోగ్య పరిస్థితి కూడా సరిలేకపోవడం వల్ల మ్యారేజ్ చేయడం జరిగింది. చేయటం వల్ల ఇప్పుడు ఆ పిల్ల రోడ్డు మీద పడింది. ఎందుకంటే ఎంతమంది పెద్దలున్నా ఎంత ఆపాలనుకున్నా కుటుంబ సమస్యల నుంచి కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని జరిగినా బలయ్యేది ఆ పసిబిడ్డలే. కాబట్టి నిన్న అంతా చర్చించినా కానీ ఆ అమ్మాయి కాపురం అనేది చెప్పలేని ఆప్షన్లో పెద్దలందరూ కూర్చోవడం జరిగింది. మంచినీళ్ళు కానివ్వండి, గుళ్ళు కానివ్వండి, చర్చిలు కానివ్వండి, మసీదులు కానివ్వండి, ఏదైనా సంథింగ్ ఊళ్ళో ముఖ్యం మన డాక్యుమెంట్ ఎలా పర్సనల్ డాక్యుమెంట్స్ ఉంటాయో అలాగే నాకు తెలిసి గ్రామానికి కూడా ఒక ప్రాపర్టీ ఉంటుంది. బడి అనివ్వండి, గుడి, శ్మశానం. అలానే ప్రజలకు అందించే వాటిల్లో మంచినీరు, మంచి వసతులు, పంచాయతీ శుభ్రత అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అలానే సెక్రటరీస్ కూడా ప్రజలకి ఎంత దగ్గరగా వాళ్ళతో వాళ్ళ సమస్యలు దగ్గరగా చెప్పుకునే విధంగా వాళ్ళకి ఎంత దగ్గరగా అనుసంధానంగా ఫ్రెండ్లీ సెక్రటరీగా ఉంటారో సర్పంచ్తో పాటు సెక్రటరీ కూడా ఉంటే గ్రామంలో ప్రతి ఫోను, ప్రతి సమస్య మీ దగ్గర చేరుతుంది. అలానే ఆ సమస్యను కూడా డైరెక్ట్ చెక్ పవర్ అనే వ్యక్తి ఉన్న వ్యక్తి సర్పంచ్ కాబట్టి మెయిన్ రోల్ అనేది సర్పంచ్ ప్లస్ సెక్రటరీ. దయచేసి మీరు కూడా ఉన్న టైంలో, ఎందుకంటే పరిశుభ్రత అనేది లేకపోతే రోగాలు స్టార్ట్ అవుతాయి, దోమలు.